లేచానా?
చిన్నగా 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 చిన్నగా
అట్లా పెట్టి ఇంకా గిత
అలా రైస్ ఉన్నాయి,
సరుకులు ఉన్నాయి. సరే కొంచెం
పప్పులు, ఉప్పులు, ఆయిల్ ప్యాకెట్లు అన్నీ ఉన్నాయి, సబ్బులు కూడా ఉన్నాయి. సరేనా? ఒకటి తీసుకొని
ఎక్కడ
ఇది రాజేష్, గోధుమ పిండి ప్యాకెట్, చక్కెర అన్నీ ఉన్నాయి ఇందులో.
అందుకే.
తీసి బయట పెట్టడం ఎందుకు లేదని ఇలా పెడతా, తీసి లోపల పెట్టు. ఇంతకుముందు లాస్ట్ వీడియో వీళ్ళని తీశానండి. ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, పెళ్ళి కాలేదు వీళ్ళకు, అమ్మ నాన్న కూడా లేరు, అనాథలుగా ఉంటారు. వాళ్ళకి ఈ నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. ఈ బాబాయ్ అయితే ఆరోగ్యం బాగాలేక ఇక లేకలేకపోతుండు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు.